హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అబ్బా పడేసిందిరా నాయనా స్వామి కింద అనుకుంటున్నారా? గాజు కూడా పగులుతుండేనండి, చెయ్యి జారిందనమాట. ఆ గోధుమ పిండికి ఆయిల్ వేసి మనం కలిపెట్టేసుకుంటాం కదా, ఆయిల్ తగిలింది. ఆ ప్లేట్ కూడా, ప్లేట్ కాదు దాన్ని ఏమంటారంటే ఏదో అంటారులేండి, మనకెందుకు దాని గురించి, మర్చిపోయినా అనమాట. చపాతీ రుద్దే పలక చేయి జారి కింద పడింది, గాజు కూడా తగిలిందనమాట. బట్ పగలలేదు. మంగళవారం రోజు దేవుడా దేవుడా ఇంక ఏమన్నా ఉందా, మనం చేసుకున్న పూజకి అర్థమే లేదన్నట్టు ఫీల్ అయిపోతాను నేను. మొన్న కూడా అంతే కదా, కొబ్బరికాయ కొట్టేటప్పుడు గాజు అయితే పగలగొట్టుకున్నా, కొంచెం భయం అయితే ఉండిందనమాట. ఇలాంటి సెంటిమెంట్స్ నాకు చాలా ఎక్కువ అబ్బా. మీకు ఇలా సెంటిమెంట్స్ ఉన్నాయా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటి ఈ మధ్య ప్రతిదీ కామెంట్ చేయి కామెంట్ చేయి అంటా ఉంది అని అయితే అనుకుంటున్నారు కదా. నేను అడగడమే తప్ప చేసింది ఏమన్నా ఉందా? ఎవరో ఒకరో ఇద్దరో చేస్తున్నారు. నేను అడిగిన వాటి కామెంట్స్ ఎవరు చేయట్లా. అక్కడ దేవుడి దగ్గర ప్రసాదం పెట్టినామా తీసుకొని వచ్చాడు అనమాట. ఉదయాన్నే తింటావా తినవా అని అరుస్తూ ఉన్నాడు. అంత ఉదయాన్నే నేను వీడియో పెట్టినా బావా అంటే, ఎక్కడ పెట్టినావు వీడియో అని అంటే భయపడాకండి, అలా చూసాడని చెప్పేసి మా బావ. ఇంకా టైం అవుతుంది కదా, పూజ చేసుకున్న తర్వాత వెంటనే టైం అవుతుంది టైం అవుతుంది అంటాడు. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా డ్యూటీకి. చపాతీ పిండి చీకట్లో లేసానబ్బా, కలిపి పెట్టేసుకున్నా. మంగళవారం కదా, మంగళవారం శుక్రవారము ఎంత త్వరగా లేస్తే అంత త్వరగా పనులు అవుతాయి ఎవరికైనా ఆడవాళ్ళకి. లేదనుకుంటే ఇంట్లో పనులన్నీ అలాగే ఆగిపోతాయి అనమాట. రోజు పూజ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా రోజు చీకట్లో లేస్తారు. మేము రోజు నేను ఒక్కదాన్నే చేసుకుంటా, లేదంటే బావ ఒక్కడే చేస్తాడు కాబట్టి రోజైతే లేయము. ఆ మిగతా రోజుల్లో ఇద్దరం చేసుకోవాలంటే కొంచెం ముందుగా లేయాలబ్బా. చపాతీ పిండి అయితే చీకట్లో లేసి 5:30 5కి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం మెత్తగా అవుతే చపాతీలు బాగా వస్తాయని పిండి అయితే. చపాతీ పిండి ప్యాకెట్ పిండి కాదు ఇది, మా బావ వేరేగా తెచ్చాడు. ప్యాకెట్ పిండి తినడం అలవాటు చేసుకోమని చెప్పి చాలాసార్లు చెప్పానండి. తెచ్చాడు కానీ ఆయన తినలేకపోతున్నాడు అనమాట. ఈ చపాతీలు అయితే బాగా కనీసం 2-3 తింటున్నాడు, కానీ అవి ఆ పిండితో చేసే ఒక్క చపాతీ కంటే ఎక్కువ తినలేకపోతున్నాడు. మా తమ్ముడు కూడా అంతే. మా ఇంట్లో ఎవరికి ఏందో ప్యాకెట్ పిండి నచ్చదు. అంతేలేండి, మంచిగా ఉండి ఎవరికి నచ్చవు కదా. ఆరోగ్యానికి మంచిదన్నాం అనుకోండి అసలు అవి తినబుద్దే కావు. వేపాకు కూడా అంతే కదా, వేపాకు చేదుగా ఉంటుంది, మనమైతే తినలేము ఆ వేపాకు. అది చక్కెర అనుకోండి స్వీట్గా ఉంటుంది, తింటాం కదా. ఇది కూడా అంతే. ఆ చపాతీ పిండి మంచిది అంటున్నారు, బట్ ఇదే అలవాటు అయిపోయింది నాకు. దీంట్లో కొంచెం బియ్యం పిండి ఉంటుంది, మైదా పిండి ఉంటుంది అంటున్నారు. ఏముంటుందో నాకైతే తెలియదబ్బా. మీరైతే చెప్పండి, కామెంట్ చేయండి, నిజంగా మైదా పిండి ఉంటుంది అని అంటున్నారా ఉండదా అనేది. ఇక్కడ వచ్చేసి తోటకూర ఫ్రై అయితే చేస్తున్నా. చిన్న చిన్న కట్టలబ్బా, 4 కట్టలే ఇచ్చారు. అంతా కోస్తే కొంచెం అయిందనమాట. ఒక్క మనిషికి మాత్రమే సరిపోతుంది. ఇంకా బావకు మాత్రమే తోటకూర ఫ్రై చేద్దామని చెప్పేసి నైటే కట్ చేసి పెట్టేసుకున్న. తోటకూర అంతా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకొని ఉడికేసి పక్కన పెట్టేసుకున్నా. ఆ వీడియో అంతా తెలియదనమాట. ఎర్లీ మార్నింగ్ కదా, లేట్ అయిపోతుంది అని చెప్పేసి టకటకా ముందు పని అయితే చేసేస్తున్నాను అనమాట. బండలు తుడుచుకొని, సామాన్లు ఉంటే కడిగేసుకొని, సింక్ అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత పూజ చేసుకున్న తర్వాత అయితే చపాతీ చేస్తున్నా. చపాతీ కొంచెం ఆయిల్ వేస్తున్నా. అబ్బా మా ఆయన ఆయిల్ కూడా వేయొద్దు, నేను డైటింగ్ చేస్తున్నా అని అంటాడు. భలే నవ్వు వస్తుంది. ఆయిల్ వేయకపోయినా చపాతీలు బాగానే ఉంటాయి, ఏం పర్వాలేదు. మేము ఒకప్పుడు ఆయిల్ వేసుకోకుండా తినేవాళ్ళం అనమాట. ఈ మధ్య మళ్ళీ కొంచెం ఆయిల్ అలవాటు అయిపోయింది. వేయకుండా ఉండడమే మంచిది, నేను కూడా మానేస్తాను. ఆ వేసిన తర్వాత అంటున్నాడు, ఆయిల్ వేస్తున్నావా, నాకు వేయొద్దు, నేను డైటింగ్లో ఉన్నా అంటే. ఆ మాట అన్నప్పుడు భలే నవ్వు వస్తుంది నాకు. డైటింగ్ అంట.
నార్మల్గా కాదు నవ్వు వచ్చేది నాకు. నిజంగా డైటింగ్ చేసే వాళ్ళు కూడా చెప్పారబ్బా అన్నిసార్లు డైటింగ్ డైటింగ్ అని చెప్పేసి. మా ఆయన మాత్రం పొద్దుస్తాం అంటూనే ఉంటాడు, మాట మాత్రమే అంటాడు, చేసేది ఏమీ ఉండదు. నిన్న నైట్ కూడా అంతే, దోశలు బాగున్నాయని చెప్పేసి 2 తినేసాడు అనమాట. ఒక్కటి చాలురా అన్నాడు. అదే కర్రీ బాగుందిరా, పచ్చడి బాగుందిరా, ఇంకొకటి వేయవా అని. అంతే అనమాట. డైటింగ్ అంటే కంట్రోల్లో ఉండనే ఉండడు అసలు ఆయన. వద్దులేండి వీడియో చూస్తే మా బావ మళ్ళీ ఫీల్ అవుతాడు. ఇక్కడ చపాతీలు అయితే ఆయనకి 2 చపాతీలు కాల్చేసి పక్కనైతే పెట్టేసాను అనమాట. తోటకూర ఫ్రై అయితే చేస్తున్నా. వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చాగా దంచిన అనమాట. రోలు కడగలేదబ్బా, అది అట్లనే ఉండింది వచ్చిన దగ్గర నుంచి. దాన్ని క్లీన్ చేయాలనుకుంటున్నా కానీ టైం కుదరట్లేదు అనమాట. అబ్బా అంత బిజీగా ఉన్నావా అనుకోకండి, గుర్తు లేదు అంతే, ఖాళీగానే ఉన్నా గుర్తులేదనమాట. ఇంక అందుకే బండంతా కడిగేసిన కదా, ఆ బండ మీదనే కొంచెం 4 వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని అయితే వేసేసిన అనమాట. కొంచెం కారము వెల్లుల్లిపాయలు అయితే వేసి చేశాను. చాలా బాగుందంట. ఫ్రై మొత్తం అయిపోయింది తోటకూర ఫ్రై అయితే. ఇక్కడ మజ్జిగ అడిగాడు కొంచెం. ఇంత చలికి మజ్జిగ ఎవరైనా తాగుతారా అని అంటే, ఉదయం సాయంకాలం దోశ తింటే వేడి చేయదా ఎవరికైనా, నేను వద్దు బాబా అంటే దోశనే వెయ్యి బాగుంటుంది చలికి అని చెప్పేసి వేసుకొని తిన్నాడు. కొంచెం వేడిగా అనిపించిందంట, కడుపులో మంటలాగా, అందుకని చెప్పేసి ఒక గ్లాస్ మజ్జిగ ఇమ్మంటే మజ్జిగ అయితే తిరగొట్టి ఇచ్చేస్తున్నాను అబ్బా. పెరుగైతే బాగా గట్టిగానే ఉంటుంది మాకు, ఎందుకనంటే చిక్కటి పాలు తెస్తాడు కాబట్టి కొంచెం పెరుగైనా చాలు, పలచాగా మజ్జిగ చేసుకొని తాగొచ్చు అనమాట. అక్కడ ఒక కుప్ప వేసిన ఏంటంటే మట్టికాయలు అబ్బా, ఇంట్లో ఆల్రెడీ మట్టికాయలు ఉన్నాయి, మళ్ళీ తీసుకొని వచ్చాడు ఒక హాఫ్ కిలో, అవి చేసుకో ఈరోజు అయిపోగొట్టుకో, అవి మళ్ళీ చేద్దులే అన్నాడు. నాకు అసలు మట్టికాయలు అంటేనే నచ్చదు. అవి వలవాలంటే గంట టైం పడుతుంది తెలుసా. చిన్నగా గిల్లాలి, వాటిని కట్ చేయాలన్నమాట, చాలా టైం పడుతుంది. దానికి ఒక పీచు కూడా ఉంటుంది నార, అది తీస్తూ గిల్లుకోవాలి, లేదంటే అలాగే వేస్తే అయినా కొంచెం తినేటప్పుడు మనకి పంటి కింద పడినట్టుగా అనిపిస్తుంది అనమాట. తోలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అందుకే నాకు అసలు మట్టికాయ తింటే నచ్చనే నచ్చదు. ఇంకా బావ వెళ్ళే వరకు చపాతీ చేసి తోటకూర ఫ్రై చేసి పంపించేశానండి. డ్యూటీకి ఆయన వెళ్ళిన తర్వాత నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఇంకా కర్రీ లేదు నాకు, నేను కర్రీ చేసుకుంటాను అనమాట, మట్టికాయ కర్రీ. పనులు శుక్రవారం మంగళవారమే కాదు, ఏదైనా కొంచెం ఎక్స్ట్రా చేయాలి, ఏదైనా టిఫిన్ అనుకున్నాం అనుకోండి అయిపోయి ఇంక కథం, ఇంకా టైమే దొరకదు అసలు. ఎంత టైం ఎప్పుడైపోతుందో కూడా తెలియదు అనమాట. టిఫిన్ చేసేటప్పుడు నాకు 11 అయింది అసలు. అక్కడ టీ పెట్టేసుకుంటున్నా, ఎంత లైట్ అయినా ఇది మాత్రం ఉండాల్సిందేనా నీకు అని అనుకుంటున్నారు కదా. ఖచ్చితంగా టీ మాత్రం ఒక కప్పు ఉండాల్సిందే. ఈవినింగ్ లేకపోయినా పర్వాలేదు, పట్టించుకోను. ఎప్పుడూ హెడేక్గా అనిపిస్తే మాత్రమే తాగుతానబ్బా. నార్మల్గా ఉదయాన్నే కాఫీ ఉండాల్సిందే. టీ అదే కాఫీ కాదు, సారీ బై మిస్టేక్, టీ ఉండాల్సిందే అనమాట. నేను టీ తాగేటప్పుడు టీ అనే చెప్పాలి కదా, తప్పుగా చెప్పకూడదు, అందుకే టీ అనే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉదయాన్నే టీ మాత్రం పెట్టుకోవాల్సిందే. మా బావ అంటూనే ఉన్నాడు, అదేంటి నాకు టిఫిన్ చేస్తున్నావు నువ్వు టీ పెట్టుకోలేదా అంటే, ఎలాగో ఆయన తాగడు కదా, నేను టీ పెట్టి టైం వేస్ట్ ఎందుకు చేయడము అని చెప్పేసి టకటక చపాతీ చేసి తోటకూర ఫ్రై అయితే చేసుకున్నా. మా బావకి తెలియదు అనమాట తోటకూర ఫ్రై అయిపోయిందని చెప్పేసి. తర్వాత చూస్తూ ఉన్నాడు. తిన్న తర్వాత ఏంట్రా నీకు లేదా అంటే, ఉన్నదే కొంచెము, తెచ్చిందే 2 కట్టలు, అది ఎంత సరిపోతుంది, చిన్న చిన్న కట్టలు. వీడియో కూడా తీస్తున్నాను, అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఆ చిన్న చిన్న కట్టలకి ఎంత అయితే తోటకూర చెప్పండి, ఒక మనిషికి అవ్వడమే ఎక్కువ. ఇంకా అంతలోపు 4 డేస్ నుంచి వర్షం పడతా ఉంది. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయలేదండి నేను.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుంటూ ఒక పక్క ఈ పని చేసుకుంటా ఉన్నా అనమాట. ఇంకొక పక్క సపోర్ట్ కూడా చేస్తూ ఉన్నా మా ఫ్రెండ్స్కి. అన్ని పనులు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉదయాన్నే కదా అన్ని పనులు ఉంటాయి. తర్వాత కొంచెం 11, 12 అప్పుడు ఇంకా మధ్యాహ్నం వంట చేస్తే అయిపోతుంది అనమాట. కొంచెం రెస్ట్ ఉంటుంది. నిజంగానే అబ్బా రోజు క్యారీ కట్టి పంపించాలంటే చాలా కష్టం. దేవుడి దయతో మా బాబు క్యారీ కట్టే పని అయితే లేదనమాట. హెయిర్ స్టైల్ కొత్తగా ట్రై చేసిన ఎట్లుంది, నీ ముఖం ఆడ కనిపిస్తుందా హెయిర్ స్టైల్ అసలు అంటారా? కనిపించిన కాడికే చెప్పండి హెయిర్ స్టైల్ ఎలా ఉంది అన్నది. ఇంతకుముందు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ట్రై చేస్తుంటే అబ్బా కాలేజ్లో వెళ్ళేటప్పుడు. ఇప్పుడైతే ఏమీ లేదు, నేను నార్మల్గా క్లిప్ పెట్టేసుకుని వదిలేసుకుంటాను అనమాట. ఇప్పుడు కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట. వేరే ఒక కామెంట్ వచ్చింది, నిన్నే అక్క ఒకటే హెయిర్ స్టైల్ వేస్తున్నావు కొంచెం మార్చుకోవచ్చు కదా అని అయితే షార్ట్ వీడియోలో ఒక అమ్మాయి రాసిందనమాట. అది ఇప్పటి వీడియో కాదు, ఎప్పటి వీడియో కిందనో కామెంట్ వచ్చిందనమాట. ఆ అమ్మాయి నన్ను బాగా ఫాలో అవుతుందంట, షార్ట్స్ చూస్తున్నా అని చెప్పింది అనమాట. లాంగ్ వీడియోలు కూడా చూడండి అబ్బా, షార్ట్స్ మాత్రమే చూస్తే ఎట్లా అని కామెంట్ రిప్లై ఇచ్చిన నేను. నిజం అంతే కదా, షార్ట్స్ చూస్తే కన్నా లాంగ్ చూస్తేనే కొంచెం వాచ్ టైం వస్తుంది, మాకు కూడా కొంచెం ఉపయోగపడుతుంది కదా. అందుకని హెయిర్ స్టైల్ అయితే మార్చినాను అబ్బా. మా ఇంటి పక్కన కుక్క అయితే ఒకటే అరుస్తుంది, వాయిస్ ఇవ్వడానికి కూడా ఉండదు. వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోతారబ్బా, ఈవినింగ్ అట్లా వస్తారు, అంతసేపు అరుస్తూనే ఉంటుంది. నేను ఎప్పుడు ఇవ్వాలి ఇంకా వాయిస్ చెప్పండి మీరే. ఇక్కడ నేనైతే ఇంకా మట్టికాయలు అయితే ఉడకబెట్టేసుకున్నా అబ్బా, కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టేసుకున్నాను. అందరూ కూడా అలాగే చేసుకుంటారంట. మొన్న ఒక వీడియోలో అడిగాను కదా మీరు ఎలా చేసుకుంటారు చెప్పండి అని, అందరం కూడా ఉడకబెట్టి తాలింపే వేస్తాము, గోరుతో గిల్లుతామని అయితే అన్నారు. మేము తుంచడం అంటామన్నమాట, మట్టికాయలు ఒలుస్తున్నాం అని అయితే అంటాము. మట్టికాయ ఫ్రై అయితే అయిపోయింది. అందులో మా అమ్మ ఫోన్ చేసింది, ఏమ్మా బిజీ అయిపోతున్నావే ఫోన్ కూడా చేయట్లేదని. చున్నీకి పిన్నులు పెట్టి నవ్వు వస్తుంది కదా మీకు. చున్నీకి పిన్నులు ఎందుకు పెట్టినానంటే సాఫ్ట్గా ఉందండి. దీన్ని ఏదో మెటీరియల్ అంటారు అబ్బా. ఇది కూడా నేను డిగ్రీ చదివేటప్పుడు తీసుకున్నాను డ్రెస్సు, మా అమ్మ తీపిచ్చింది అనమాట. అప్పటి నుంచి ఇప్పటివరకు ఇలాగే వేస్తున్నావా, నువ్వు అలాగే ఉన్నావా అనాకండి. కొంచెం వాళ్ళ ఏమంటారు కొంచెం తగ్గినా అనమాట, అందుకని వేసుకుంటాను. డ్రెస్ చాలా బాగుంటుంది అబ్బా, ఇది సాఫ్ట్ మెటీరియల్ అనమాట. అందుకని చెప్పి జారిపోతూ ఉంది చున్నీ, అందుకే పిన్నులు పెట్టుకున్నా. మా బావ నవ్వుతా ఉన్నాడు, స్కూల్కి పోతున్నావా, స్కూల్ స్టూడెంట్వా నువ్వు అలా పెట్టుకున్నావు అని చెప్పేసి. నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా అట్లనే పెట్టుకున్నా అబ్బా పిన్నులు. ఇంటర్ వరకు కూడా నేను అలాగే పిన్స్ పెట్టుకుని వెళ్ళేదాన్ని. డిగ్రీలో మాత్రం నార్మల్గా చున్నీ వేసేవాళ్ళం అనమాట, పిన్స్ ఏం పెట్టుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ఇంటర్లో సైకిల్లో పోయే వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా పిన్స్ ఉండాల్సిందే. ఇప్పుడు జనరేషన్లో చున్నీయే వేసుకోవట్లేదండి. చున్నీ అంటేనే ఏంటి అంటారేమో కొన్ని రోజులు పోతే, నాకైతే అలాగే అనిపిస్తుంది. చున్నీ వేసుకోవాలంటే చాలామందికి ఎందుకో మరి ఇష్టం ఉండట్లేదన్నమాట. కొంతమంది ఫ్యాషన్ అంటున్నారు, కొంతమంది అవసరమా అని అంటున్నారు కదా. నేనైతే చున్నీ వేసుకుంటా అబ్బా, నాకైతే అలవాటు ఉంది. మీకు అలవాటు ఉందా లేదా కామెంట్ చేయండి అబ్బా. మన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా లేడీస్, నాకు తెలిసి మా బ్యాచ్ అంతా వేసుకుంటూనే ఉన్నారనమాట. మా టిక్కే ఫ్రై అయితే చేస్తున్నా. అంతలో అమ్మతో మాట్లాడినా బావతో మాట్లాడినా ఫోన్ చేస్తూ ఉంటారు కదా మధ్య మధ్యలో, అవి కవర్ చేయాలి ఇవి కవర్ చేయాలి అబ్బా, ఏదో ఒకటే అయితే చాలా కష్టం కదా. మట్టికాయ ఫ్రై అయితే కొంచెం ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర కొంచెం కరివేపాకు ఉల్లిగడ్డ వేసి తాలింపు అయితే వేసేస్తున్నా. కొంచెం కొబ్బరి కారం అబ్బా ఉండాల్సిందే కదా, మిస్ అయ్యారు చాలా రోజు కొబ్బరి కారం కొబ్బరి కారం అనట్లేదు ఈ పిల్ల అని చెప్పేసి. ఈరోజు అయితే కొబ్బరి తెచ్చాం కదా విడిగా, అదైతే కొంచెం ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీకి వేసిన అనమాట. పర్వాలేదబ్బా, కొంచెం మెత్తగా అయింది, బాగానే ఉంది. కొంచెం కారం వేసి అయితే ఫ్రై చేసేసుకున్నా అబ్బా. తినేసరికి 11 అయిందని చెప్పాను కదా, నిజంగా 11 అయిందబ్బా. 11 కంతా ఆ 2 చపాతి కొంచెం మట్టికాయ ఫ్రై అయితే వేసుకొని తినేసాను. మీరేం చేశారు టిఫిన్కి ఈరోజు? తిన్నారా లేదా? అసలు టైంకి తినండి అబ్బా, ఫస్ట్ తినాల్సిందే ముఖ్యం. మనం సంపాదించుకుని తినడానికే కదా. తినకుండా టైం అంతా వేస్ట్ చేసుకుంటే ఎట్లా చెప్పండి? చేసే పనులు అయ్యే పనులు మనం రాకపోయినా మనం లేకపోయినా జరుగుతూనే ఉంటాయి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా, అందుకే టయానికి అయితే తినేసేయండి. అబ్బా ఏమి తినదు కానీ మనకు చెప్తుందిరా నాయనా స్వామి అనుకోకండి. ఒకరికొకరు చెప్పుకుంటేనే కదా ఏదైనా కూడా. వీడియో మొత్తం విన్నారు కదా, విన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. Thanks for watching Lakshmi Ramesh.